నమస్కారం, V eight news కి స్వాగతం. మనుషులలో వచ్చే సమస్యలు విరిగినవి, తెగినవి మరియు కుళ్ళినవి తప్ప మిగతా సమస్యలు ప్రాణశక్తి తగ్గి తత్వాలలో వచ్చే మార్పులు మరియు అంతర పంచభూత అవయవాల పనితీరు మార్పుల వల్ల వస్తున్నాయని యోగ శక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. విజయవాడ గవర్నమెంట్ ఆయుర్వేద హాస్పిటల్ ఆవరణలో స్టూడెంట్ డాక్టర్ పి కృష్ణవేణి అధ్యక్షతన జరిగిన సభలో పాల్గొని ప్రసంగించారు. ప్రధాని మోడీ ఫిట్నెస్ మంత్ర గురించి మాట్లాడుతూ మానవులలో వచ్చే ఎక్కువ అనారోగ్యాలు అంతర పంచభూత అవయవాల్లో వచ్చే మార్పులే కారణమని, వాటిని నాడీ శోధనతో తెలుసుకొని సమన్వయపరచడం ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. ఇక ముందు ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా మోడీ ఫిట్నెస్ మంత్ర ప్రపంచమంతా ఉపయోగపడుతుందని, కావున అందరూ ప్రతిరోజు మోడీ ఫిట్నెస్ మంత్ర ఆచరించి అనారోగ్యం నుండి ఆరోగ్యం, ఆనందం మరియు పూర్ణాయుష్షు పొందవలసిందిగా కోరారు. హాస్పిటల్స్ సూపరింటెండెంట్ పి కృష్ణవేణి సభను ప్రారంభించి అందరికీ మోడీ హెల్త్ కేర్ స్టిక్స్ అందజేశారు. ఆసుపత్రి ఉద్యోగులు, చికిత్స కొరకు వచ్చిన వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు చెవులు ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఆ శక్తిని రీబ్యాక్ చేయడానికి వాడే కర్రే ఇలా అనుకుంటే, అంటే హార్ట్ లో హండ్రెడ్ పర్సెంట్ శక్తి ఉందనుకోండి, దాని కరస్పాండింగ్ ఏరియాలో ఇక్కడ జీరో, ఇక్కడ సెవెంటీ ఉందనుకోండి, ఆ థర్టీ ఇక్కడ, ఇక్కడ ఫిఫ్టీ ఉందనుకోండి, ఇక్కడ ఫిఫ్టీ, ఇక్కడ ట్వంటీ ఉంటే ఇక్కడ ఎయిటీ. మనం ఈ కర్రతో ఇలా అంటా ఉన్నప్పుడు ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఆ శక్తి రీబ్యాక్ అయి శక్తివంతమై బాగా పనిచేస్తున్నప్పుడు ఎటువంటి రుగ్మతలు మనల్ని సోకవు, రావు. అలాంటి విధానం ఈ దీని ఎనర్జీ కరస్పాండెన్స్ అంటారు. ఇది తన ఫిట్నెస్ మంత్రాలో పెట్టి ప్రపంచానికి ఇలా అనుకోండి. ఇక్కడ మాట చెప్పాలి మీకు, అదేంటంటే ప్రాణశక్తి ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు. అవునా కాదా? ప్రాణశక్తి లోపల ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు. ప్రాణశక్తి వన్ పర్సెంట్ ఉంది అంటే ఎక్కడ తెలుసుద్ది? ముక్కడ తెలుసుద్ది. ప్రాణశక్తి త్రీ పర్సెంట్ ఉంటే ఎక్కడ తెలుసుద్ది? బెడ్డ మీద కదలిక, బెడ్డ మీద కదలిక తెలుసుద్ది. ఫైవ్ పర్సెంట్ ఉంటే అతి కష్టం మీద బెడ్డ దిగ్గలుగుతారు. టెన్ పర్సెంట్ ఉంటే పెళ్లి నడక నడవగలుగుతారు. ట్వంటీ పర్సెంట్ ఉంటే నాలుగు అంతస్తులు ఎక్కి దిగ్గలుగుతారు. థర్టీ పర్సెంట్ ఉంటే ఓ ముప్పై పది కిలోమీటర్లు వెళ్ళి రాగలుగుతారు. ఫార్టీ పర్సెంట్ ఉంటే రోజంతా పనిచేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళగలుగుతారు. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి నలుగురు పని చేయగలుగుతాడు. సిక్స్టీ పర్సెంట్ ఉన్న వ్యక్తి ఒక యాభై కేజీల బస్తాని నెత్తి మీద పెట్టుకొని ఓ పాతి కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ తెచ్చుకోగలుగుతారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, యాభై కేజీల బస్తాని తీసుకెళ్లి తీసుకొచ్చేలాగా ఎవరున్నారు అని. అంటే ఇప్పుడు కాలంలో ఎవరు లేరు. కానీ మన తాత ముత్తాతలు యాభై ఏంటి డెబ్బై వంద కిలోలు కూడా తీసుకెళ్లి తీసుకొచ్చేలాగా ఉండేవాళ్ళు. అంటే ఈ డెబ్బై సంవత్సరాల ఈ ఆరోగ్య ప్రయాణంలో శక్తిహీనులవుతున్నటువంటి మనిషి అతి తేలిగ్గా సరిపోయే పరిస్థితులు వచ్చాయనేది ఒకటి గమనించండి. చేత యోగా ఆచరించేలాగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా, కరోనా వచ్చి ప్రపంచం అల్లకల్లోలం అయిపోతా ఉండగా యాజ్ ఎ లీడర్ ఆయన చేసిన ఓ ప్రక్రియ అదేంటి అంటే ఫిట్నెస్ మంత్ర ఆఫ్ మోడీ. నా ఫిట్నెస్ మంత్రాన్ని ఇచ్చిన ఒక వీడియో భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనా మరణాలని తగ్గించింది అని చెప్తా ఉన్నా. ఎందుకు అంటే దాంట్లో ఉన్న అంశం ఆరోగ్యమైన అంశం గురించి నేను మీకు చెప్పి క్లోజ్ చేస్తాను. ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి తప్ప మిగతా అన్ని రకాల అనారోగ్యాలకి మూడే కారణాలు. ఒకటి, మనలో ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం. రెండవది, మనలో ఉన్న వేడి చలవతత్వాల్లో తేడా వస్తే అనారోగ్యం. మూడోది, అంతర పంచభూతాల సమన్వయ లోపంగా లోపం మూలంగా వచ్చే అనారోగ్యాలు. మూడు రకాలు. ఏవి తప్ప? ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి. ఇవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలకి ఒకటి ప్రాణశక్తి తగ్గితే, రెండవది ఆ వేడి చలవతత్వాల్లో తేడా వస్తే, మూడోది అంతర పంచభూతాల సమన్వయం లోపిస్తే. అంతర పంచభూతాల సమన్వయం ఎలా ఉంది అని చూసేది ఏ వైద్యం అంటే నాడీ వైద్యం. నాడిని బట్టి వైద్యం చేసేది యోగాలో ఉంది, రెండు ఆయుర్వేదాలో ఉంది, మూడోది సిద్ధాలో ఉంది. ఈ మూడు కూడా పంచభూతాత్మకంగా సమస్థితికి తీసుకొచ్చేలాగా మనం చేసే వైద్యం అతి ప్రముఖమైంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది.
దీనిని సాధించడానికి మోడీ గారు కరోనా టైంలో తీసుకొచ్చిన ఫిట్నెస్ మంత్రాలో ఏముంది చూస్తే దాంట్లో మనం ఐదు అంశాలు పరిగణలో తీసుకోవాలి. ఒకటి ఏంటంటే ప్రాణాయామ, రెండు మెడిటేషన్, మూడు చేతిలో కర్ర తీసుకుని ఇలా ఇలా అనుకుంటూ చేసిన ఒక ప్రక్రియ. ఏంటా ప్రక్రియ? ఫస్ట్ దీని గురించే తెలుసుకుందాం, తర్వాత మిగతా వాటి గురించి మనం అర్థం చేసుకుందాం. ఏంటి అంటే ఇలా అనడం ద్వారా, ఇలా అన ఇట్లా ఇటుపక్క ఇటుపక్క అట్లా అనడం ద్వారా ఏం జరుగుతుంది అని చూస్తే మనలో తగ్గిన ప్రాణశక్తి రీబ్యాక్ అయి మన organs, muscles and tendons, bones and cartilages సక్రమ స్థితిలో పనిచేయటం ద్వారా నీకు తెలుసున్న అనారోగ్యం, తెలియకుండా ఉన్న అనారోగ్యం, రాబోయే అనారోగ్యం క్లియర్ అయ్యేలాగా చేసేటువంటి అతి ముఖ్యమైన ప్రాణశక్తిని రీప్యాక్ చేసేటువంటి విధానం ఈ కర్రతో మనం ఇలా ఇలా అనుకుంటుంది. దీనికోసం ఎవరైనా సపోర్ట్ కావాలా? ఏమి అవసరంలా, చాలా సింపుల్ గా పొద్దున్న సాయంకాలం అనుకుంటే చాలు. ఏంటి దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి అంటే యూనివర్సల్ శక్తిని మనం జనింపజేయలేము, నాశనం చేయలేము. ఒక రూపం నుంచి ఈ ఇంకో రూపానికి శక్తి మారుతుంది తప్ప ఇంకోటి కాదు. మనలో తగ్గిన శక్తి మన బాడీలో ఆరు క్షేత్రాల్లో నిక్షిప్తమై ఉంటుంది. ఏంటా ఆరు క్షేత్రాలు అంటే అతి మంచి శక్తినిచ్చేటువంటిది, పెద్ద ఖర్చు లేనటువంటిది ప్రాణాయామ. దాంట్లో మేం చేసిన ఇరవై మూడు సంవత్సరాల నా పరిశోధనలో తేలిన అంశాన్ని మీకు చెప్తా, దాన్ని బట్టి చేసుకోండి. అదేంటి అంటే నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ. ఏంటది? నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ. ఇది నమస్కార ముద్ర. ఓంకారం నేను చేస్తాను చూడండి, మీరు కూడా చేదురు కానీ. ఈ ఓంకారం ఎలా చేయాలి అన్నప్పుడు ముక్కుతో గాలి తీసుకోవాలి, నోటితో ఓం అంటూ మూడు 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 భాగాలు, ఆఖరిలో అంటే ముక్కుతో చేయాలి ఒక భాగం. నేను చేస్తాను చూడండి, తర్వాత మీరు కూడా చేదురు కానీ. కళ్ళు మూసుకొని ఓ ఓకే, అందరూ కలిపి చేద్దాం. ఒకసారి అందరు నుంచోండి, అందరూ నుంచోండి, ఒకసారి ఒకసారి నిలబడండి.